అరుణ్యోగిరాజ్ ఈ పేరుని కొన్ని తరాలు గుర్తుంచుకుంటాయి. ఇతను సాధించినటువంటి ఘనతలు ఎన్నో ఉన్నాయి. కేదార్నాథ్లోని పన్నెండు అడుగుల శంకరాచార్యుల విగ్రహాన్ని, ఇండియా గేట్ వద్ద ఉన్న సుభాష్ చంద్రబోస్ గారి ముప్పై అడుగుల విగ్రహాన్ని, అలాగే మైసూర్లో ఉన్నటువంటి హనుమాన్ ఇరవై ఒక్క అడుగుల విగ్రహాన్ని చెక్కింది ఇతనే మిత్రులారా. ఫైనల్గా మన అయోధ్య రాముల వారి విగ్రహాన్ని కూడా చెక్కింది ఇతనే. ఆరు నెలలు మౌన దీక్షతో ఉండి సోషల్ మీడియా జోలికి వెళ్లకుండా ఈ విగ్రహాలను చెక్కారంట అరుణ్యోగిరాజ్ గారు. అలాగే మిగిలిన పదిహేను రోజులు ఉందనగా విగ్రహాన్ని చెక్కుతుంటే విగ్రహం యొక్క చిన్న రజన వచ్చి ఎడమ కంటిలో పడిందంట. అయినా కానీ మొక్కవోని దీక్షతో స్వామివారి విగ్రహాన్ని కంప్లీట్ చేసి ఆ ఎడమ కన్ను ఆపరేషన్ చేయించుకున్నారంట మిత్రులారా. ఇతను కర్ణాటకలోని మైసూర్ ప్రాంతానికి చెందినవారు ఈ అరుణ్యోగిరాజ్ గారు. అదేవిధంగా ఎంతమందికైతే రాముల వారు ఇష్టం ఉన్నారో కింద కామెంట్ చేయండి మిత్రులారా. నా వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మిత్రులారా. చూసారా మిత్రులారా, ఎంత అదృష్టం ఉంటే ఈ విగ్రహాలను చెక్కి ఉంటాడు అరుణ్యోగిరాజ్ గారు. నిజంగా కలియు కలియుగ విశ్వకర్మే మన అరుణ్యోగిరాజ్ గారు. అందరికి జై.